కిష్కింధాకాండము 53వ సర్గము. స్వయంప్రభ కపులను బిలము నుండి వెడలించుట. తాపసి, వానరనాథుడు విధించిన గడువు సమయము మేమీ వృక్షబిలమునందు తిరుగుచుండగానే గడిచిపోయినది. ఓ సాధ్వి, మమ్మీ బిలము నుండి భూమి మీదకు చేర్పుమి. గడువు తీరినది గనక అందరము గతాయువులమే. నీ దయావీక్షణములను ప్రసరింపజేసి నిన్నాశ్రయించిన ఎందరినీ కాపాడుము. ఓ ధర్మసంచారిని, మేము చేయవలసిన కార్యమెంతయోయుండియు దుర్గమమైన ఈ బిలమునందు చిక్కుబడిన కారణముచే ఏమీయూ చేయలేని వారలమైతిమి. ఇది నిజము సుమా అని చెప్పగా ఆమె దీనిని ప్రవేశించియు శరీరములతో వెళ్ళుటనన్నది అసాధ్యమని తలంతును. కాన నా నియమవంతమైన తపస్సుచే మిమ్ము వెలువరించెదను. కన్నులను మూసుకొనుడు. కన్నులు మూసుకొనిన వారే వెళ్ళుట అశక్యముని చెప్పగా అందరు వానరులను చేతులతో ఆ బిలము దాటు కోరికతో కనులను మూసుకొనిరి. చేతులతో కన్నులను కప్పుకున్న వానరులందరూ ఆ నియమశీలము గల తాపసి నిమిషములో బిలము నుండి బయటకు చేర్చి వారలను ఓదార్చి, ఇది వింధ్యపర్వతము, ఇదియే ప్రస్రవణ పర్వతము, వనచరులారా ఇదిగో ఇదియే సముద్రము, మీరందరకును శుభము కలుగుగాక. ఇక నేను మరలి భవనమునకు వెళ్ళెదనని స్వయంప్రభ తన భవనమునకు వెళ్ళెను. గొప్ప అలలు కలిగి పారములేనిదై గొప్ప ధ్వనులు చేయునదై వరుణదేవుని నివాసమై భయంకరమై ఉన్న సాగరమును వానరవీరులు విస్మయంతో అచ్చట చూచిరి. అంగదుడు గడువు మీరినందులకు విచారపడుట. వికసించిన పుష్పములతో భారముగానున్న చెట్లతో నిండియున్న వింధ్యపర్వత పాద ప్రదేశమున వానరులందరూ కూర్చుండి అచట పువ్వులతో నిండిన తీగలు గల అందమైన చెట్లను చూచి వసంతవేళ వచ్చెనని భయము చెందిన వారే గడువు మీరిపోయెనని విచారముతో నేలవ్రాలిరి. అప్పుడు సింహపరాక్రముడు, ఎద్దు మూపురముల వంటి భుజాగ్రములు గలవాడు, సాటిలేని బలిసిన పెద్ద బాహులు గలవాడు, ప్రాజ్ఞుడునైన అంగదుడు పెద్దవారైన వానరుల యొద్ద చేరి వారి నోదార్చి హితము తోచునట్లుగా నిట్లనెను. ఇందరమును వానరరాజునాజ్ఞచే బయలుదేరితిమి. ఆ బిలము లోపలనే ఒక మాసము గడిచిపోయినది. ఎవ్వరమును తెలుసుకొనలేమైతిమి. మనమీ పనికై ఆశ్వయుజ మాసమును ప్రారంభించితిమి. కాలము చాలా గడిచిపోయినది. నీతి కోవిదులైన మీరలింక మీద చేయవలసిన కార్యము చెప్పుడు. మీరలు నమ్మిన బంట్లు, తమ రాజు హితమును గోరి నడుచువారలు, సమస్తమైన కార్యములు నెరవేర్చుటయందు నేర్పుగల వారలు, ప్రఖ్యాతి చెందిన పరాక్రమం గల వారలు గదా. ఈ విధముగా రాజు యొక్క ఆజ్ఞచే అందరును రాముని కార్యమును చేయుటకై బయలుదేరి నన్ను మీకు పురస్సరునిగా చేసితిరి. ఇంత చేసియు కృతార్థులము కాకుండా తిరిగి వెళ్ళినచో తప్పక సంహరింపబడుదుము. శంకింపవలసిన పనిలేదు. సూర్యపుత్రుని సందేశమును చేయకుండా హాయిగా నెవ్వడు జీవింపగలుగునో చెప్పుడు. నియమిత కాలము దాటిపోయినది. ఇప్పుడు మనము చింతించి చేయగలిగినదేదియూ లేదు. ఇక ప్రాయోపవేశము ఒక్కటియే చేయదగిన పని అని మనస్సునందు తోచుచున్నది. అంగదుడు భేదోపాయోక్తులు వచించుట.
సూర్యపుత్రుడు స్వాభావికముగానే మిక్కిలి క్రోధము గలవాడు. తానే ఇప్పుడు రాజు కూడా అయినాడు గదా. రామచంద్రుని భార్య అయిన సీతాదేవి సంగతిని తెలుసుకొనకుండా వెళ్ళినచో మన అపరాధమును తలంచి హింసించునే గాని ఎంతమాత్రమూ క్షమింపడు. కాన ఇచ్చటనే జీవములను విడుచుట యుక్తమైన పనిగా తోచుచున్నది. మనమందరమును తిరిగి వెళ్ళినను ధనము, భార్యలు, పుత్రులు, ఇండ్లు మొదలైన వానన్నింటినీ విడిచిపోవునట్లు చంపివేయును. కాన ఘోరముగా అచ్చటికి వెళ్ళి చచ్చుట కంటెను ఇందే చనిపోవట మేలగును. యువరాజు పదవిని నాకిచ్చినవాడు సూర్యపుత్రుడు కాదు, సద్గుణభద్రుడైన రామభద్రుడు. కాన పూర్వపు విరోధమును దలంచి ఇప్పుడు సమయం దొరుకుటచే వానరరాజు నన్ను చంపివేయును. జీవించియున్న కాలములో కలిగిన నా దుఃఖమును నా మిత్రులేల చూడవలెను. కాన పుణ్యప్రదమైన సముద్ర తీరమునందే ప్రాణములను విడిచెదను అని తారాపుత్రుడు పలికిన మాటలను విని వానర శ్రేష్ఠులు దుఃఖము చేత తపించుచు మనస్సునందు దయవ్యాపింపగా అతనితో నిట్లనెను. కపులంగదుని వాక్యములను ఆమోదించుట. సూర్యసుతుడు స్వభావము చేతనే కడుకోపము గలవాడు. రామచంద్రుడు తన ప్రియురాలి మీద అనురాగముచే తపించుచున్నవాడు. కాన సీతను చూడకుండా మనం వెళ్ళినచో ఇది సిద్ధము సుమా. రామచంద్రుని సంతృప్తికై భాస్కరపుత్రుడు అవశ్యముగా ఇందరను క్రూరుడే చంపును సుమి. అపరాధులైన వారలు రాజును చేరబోరాదు. సీతను వెతికి దొరికినచో వానరరాజును చూడబోదము, లేకున్నచో యముని పట్టణమునకు బోదము అనగా భయముతో నిండిన ఆ వానరుల మాటలను ఆలకించి తారుడను వాడిట్లనెను. ఎందులకు మీరిందరిట్టి మహావ్యధ పొందెదరు? ఈ బిలమందు నివసింతము. ఇయ్యది మిక్కిలి చొరరానిది, భోజ్యములైన పండ్లు గల వృక్షములతో పావనములైన పానీయములతో గూడినది. అందుండినచో భయమును వార్తయే వినిపించదు. ఎట్లు చూచినను మనమందుంటిమేని ఇంద్రుడైన నగుగాక, వానరరాజైన నగుగాక, వాసవ సమానుడైన కౌసల్యాతనయుడైన నగుగాక మనలనేమియూ చేయలేరు సుమా వానరులారా అని అంగదుని వాక్యములకు అనుగుణములైన తారుని మాటలను విని వానరులందరూ మనకు కీడు కలగని విధమేదియో ఆ విధముగానే చేయదగునని పలుకగా. కిష్కింధాకాండము 53వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.